Hello friends, welcome back to my channel Priyanka Ravi. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు గులాబ్ జామ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే మా husband birthday ఉంది. సో అందుకని ముందు రోజు నైట్ చేసి పెడితే నెక్స్ట్ డేకి చాలా బాగుంటుంది. సో అందుకని మా husband birthday ముందు రోజు ఈ గులాబ్ జామ్ అయితే చేస్తున్నాను అనమాట. ఎంటీఆర్వి నేను బై వన్ గెట్ వన్వి టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇవి ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను. చాలా సింపుల్ ప్రాసెస్. ఫస్ట్ అయితే వాటిని కట్ చేసి పెట్టుకొని ఒక బౌల్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. వాళ్ళైతే వాటర్ యాడ్ చేసుకోవాలని చెప్తారు దాంట్లో ఇన్స్ట్రక్షన్లో. నేనైతే కొన్ని మిల్క్ యాడ్ చేస్తాను అనమాట. బాగా మరిగించి చల్ చల్లార్చిన మిల్క్ అయితే యాడ్ చేసి కొన్ని కొన్ని వేసుకొని కలుపుకోవాలి. ఎక్కువ ఒకటేసారి వేసినామంటే అవి వాటిని మన బాల్స్ చేసుకోలేము. సో అందుకని ఫస్ట్ అయితే అట్లా కొన్ని కొన్ని వేసుకోవాలి. ఇంతకుముందు పౌడర్ కూడా ఉందన్నమాట ఒక ప్యాకెట్లో సగము, అది కూడా యాడ్ చేశాను. మొత్తం టూ అండ్ హాఫ్ ప్యాకెట్స్ చేస్తున్నాను ఇప్పుడు. దాంట్లో మిల్క్ యాడ్ చేసుకుంటూ ఇట్లా మంచిగా కలుపుకోవాలన్నమాట. చూడండి ముద్దలాగా అయింది కదా. దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు సైడ్కి పెట్టాను అనమాట. మంచిగా ఇట్లా బండ్లాగా వచ్చింది. దాని తర్వాత దీన్ని అయితే బాల్స్ చేసాము నేను మా సిస్టర్ కలిసి. తర్వాత ఆయిల్లో ఫ్రై చేశాను అనమాట. ఎక్కువ నెయ్యి లేదు, సో అందుకని ఆయిల్లోనే చేశాను. నెయ్యిలో చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఈవినింగ్ చేశాను కదా, హెడేక్ వస్తుందని టీ కూడా పెట్టుకున్నాను. చూడండి ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత అనమాట గులాబ్ జామ్. ఇంకా నేను బాదం కూడా నానబెట్టాను వాటిలో వేద్దామని. ఇది వచ్చేసి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి కేక్ కట్ చేయించామన్నమాట మా హస్బెండ్కి. ఇంకా మేమే ఉన్నాం, సో అందుకని తనకైతే నైట్ ట్వెల్వ్కి ఇట్లా చిన్నగా కేక్ కట్ చేయించాము. మా కజిన్ వాళ్ళు అయితే వచ్చారు. ఇలా నే మా పాప పడుకుంది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, మా husband birthday రోజు. చూడండి గులాబ్ జామ్ అయితే బాగా మంచిగా రెడీ అయిపోయి చూస్తుంటే ఎమ్మి ఉన్నాయి కదా.
ఇప్పుడు ఆమెకు తినబెట్టాలన్నమాట. ఈరోజు లే పాప లేవ్వలేదని చెప్పి తను తొందరగా వెళ్ళిపోయింది. సో పాపకైతే ఫుడ్ చేసి పెట్టేసి వెళ్ళింది. ఇప్పుడైతే నేను పాపకి ఫుడ్ తినిపించి ఇంట్లో పని చేసుకోవాలి, చాలా ఉంది మా husband birthday కాబట్టి. సో ఇప్పుడైతే చిట్టు తలకి అమ్మ అమ్మ తిందాం, అమ్మ తిందామా.
పాప ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మా చెల్లి చేసి వెళ్ళింది. దాంట్లో సగం తీసుకొచ్చి ఫస్ట్ అయితే తినిపిస్తాను, మళ్ళీ పడుకొని లేచిన తర్వాత మళ్ళీ తినిపిస్తాను.
పాపకి తినబెట్టి ఇక్కడ ఈ స్పూన్లన్నీ వేసి కూర్చోబెట్టిన. ఇప్పుడైతే కొంచెం సైలెంట్గా ఉంది, చూడాలి ఎంతసేపటి వరకు ఉంటుందో. నేనైతే అప్పటి వరకు ఈ పిండిని ఏం చేయాలో అర్థమైంది. ఇడ్లీ కోసం నానబెట్టాను అనమాట. దీన్ని ఇప్పుడు కొన్ని వడలైతే వేద్దామని అనుకుంటున్నా, ఏమైతే చూడాలిగా. ఇప్పుడు స్వీట్ కోసం మా చెల్లి ఇవన్నీ వేయించి పెట్టింది, స్వీట్ కూడా చేయాలి.
ఇక్కడ పాయసం కూడా రెడీ అయిపోయింది అనమాట. చెల్లి వాళ్ళ పాప అయితే చాలా సతాయిస్తుంది, తనని పడుకోబెట్టి వచ్చి మళ్ళీ చేయాలి. ఇప్పుడైతే పాయసం కంప్లీట్ చేసుకున్న మా హస్బెండ్ ఎత్తుకున్నాడని ఇదైతే కంప్లీట్ అయిపోయింది.
పాప ఇప్పుడే పడుకుందనమాట. చాలా ఏడ్చింది ఈరోజు, ఏడ్చేసి ఇప్పుడే పడుకుంటే టైం క్వార్టర్ టు లెవెన్ అవుతుంది. మా ఇద్దరు పిల్లలకి ఇంకేం పెట్టలేదు. మా బాబుకి ఇప్పుడు కార్న్ఫ్లెక్స్ పాపకి చాకోస్ వేసి పాలు అక్కడ పెట్టాను అనమాట, తాగిపోయాలి. నేను కూడా ఇప్పుడే టీ పెట్టుకున్నాను. లెవెన్ క్వార్టర్ టు లెవెన్ అవుతుంది టైము. ఇంతసేపు వరకు పాపం ఏడ్చేడ్చి పడుకున్నది. ఇక ఆమె లో లేచేలోపు కొంచెం బ్రేక్ఫాస్ట్ అయినా కంప్లీట్ చేసుకొని ఉందామని తొందర తొందరగా ఇప్పుడు పిల్లలకు తినిపించేయాలి.
పాపకి బాబుకైతే బ్రేక్ఫాస్ట్ కోసం అని కార్న్ఫ్లెక్స్ ఇంకా చాకోస్ చేశానమాట. చాకోస్ పాప తింటుంది, కార్న్ఫ్లెక్స్ ఏమో బాబు కోసం. చూడండి మావాడికైతే తినిపిస్తున్నాను. పాప తనే తింటుంది, మావాడైతే కొంచెం తిని తర్వాత ఇక ఫుల్ అవ్వగానే వెళ్ళిపోతూ ఉంటాడు. చూడండి ముందుకెళ్ళి వండుకుంటున్నాడు. వాడిని తీసుకొచ్చి మళ్ళీ కూర్చోబెట్టి తినిపిస్తున్నాను. మా హస్బెండ్ ఇంకా అప్పుడే లేచి కూర్చున్నాడు అనమాట. ఇంతసేపు పాపని ఎత్తుకొని తిరిగాడు. మా చెల్లి వాళ్ళ పాపని పడుకున్నది ఆమె. ఇక అని తను ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్దామని రెడీ అవుతా. చెల్లి వాళ్ళ పాప పడుకొని లేచిన తర్వాత చాలా యాక్టివ్ అయిపోయింది, నవ్వుతుంది ఇక మంచిగా.
అమ్మకిట్టులు చక్కని పెట్టలు సేమ్ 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 చూడు, మన ఇద్దరం ట్విన్నింగ్. అచ్చి పన్నులు అవుమా. బాబు ఇక్కడ బచ్చుకుండు, ఆమె దగ్గర ఆడుకుంటుంటే వీడు అలిగి పట్టుకుంటుండు. పాపం పాపం తిని మూతి కూడా దూడ్చుకోలే ఇంకా. మా పాప వాళ్ళ డాడీకి ఏదో సర్ప్రైజ్ వేస్తుందంట. ఈరోజు వాళ్ళ పాప birthday కదా, ఏమేమో బొమ్మలు వేస్తుంది, ఇల్లంట ఏమేమో వేస్తుంది, వచ్చి చెప్తా ఉంది. ఏం చేస్తున్నా? ఏమో వేసింది, హార్ట్ సింబల్ వేసి. ఏం వేసినావు తల్లి, ఇదేంది? ఇప్పుడు వాష్రూమ్లో ఉన్నాడు అనమాట, అందుకనే సర్ప్రైజ్ చేస్తుందంట. ఏం చేస్తుందో చూద్దాం. మా హస్బెండ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇప్పుడైతే ఇగో ఈ క్లీనింగ్ స్టార్ట్ చేశాను అనమాట, పిల్లలు ఆడుకుంటున్నారని. ఇక మా హస్బెండ్ పిల్లల్ని చూసుకుంటున్నాడు పాపం. birthday రోజు ఎటు వెళ్ళకుండా పిల్లల్ని చూసుకుంటే కూర్చున్నాడు. ఇక ఇప్పుడైతే ఈ క్లీనింగ్ మొత్తం, కిచెన్ మొత్తం క్లీన్ చేస్తాను అనమాట. క్లీనింగ్ అయిపోయినాక లంచ్కి బయటకు వెళ్దాం అనుకుంటున్నాం. క్లీనింగ్ అయిపోయినాక పిల్లలకు ఫ్రెష్ అప్ చేపియాలంటే స్నానాలు చేపియాలి, వాళ్ళకి రెడీ చేసి కూర్చోబెట్టాలి. క్లీనింగ్ అయిపోయింది. ఇప్పుడు పాపకి కొంచెం ఫుడ్ ఉందనమాట, అది తినిపిస్తాను. ఇప్పుడే అందరం స్నానాలు చేసుకొని పిల్లలకైతే బాబుకైతే అన్నం తినిపిస్తున్నా. ఇప్పుడు మా చెల్లె కూడా అలా పాపకి స్నానం చేపించింది, పాపకి తినిపిస్తుంది అనమాట. ఇక ఇప్పుడైతే మేము మా పిల్లలకు తినిపిస్తున్నాం.
పిల్లలు తిన్న తర్వాత మేమైతే లంచ్ కోసం బయటకు వెళ్ళడానికి రెడీ అయిపోయామన్నమాట. చెల్లి అయితే రాలేదు, చిన్న పాప ఉంది కదా అక్క బయట సతాయిస్తుంది అని చెప్పి రాలేదు. మేమైతే లంచ్ కోసం అని బయటకైతే వెళ్ళాము. బయట చిన్న షాపింగ్కి వెళ్ళినప్పుడు పాపకు అక్కడ ఏదో కొనిపించలేదని చెప్పి అలిగిందనమాట. నేను మీతో మాట్లాడనని చెప్పి బుంగమూతి పెట్టుకొని అలా అలిగి కూర్చుంది.
మా బాబు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తుండనమాట. వాడికి బయటకు తీసుకెళ్తే చాలు అన్నీ ఎంజాయ్ చేస్తాడు. అక్కడ రెస్టారెంట్లో ఫిషెస్ కూడా ఉంటే వానికి తీసుకెళ్ళి చూపించాను. ఇక నెక్స్ట్ అయితే మా ఫుడ్ వచ్చేసింది. మేము ఫుడ్ కూడా తినేసాము. ఒక చిన్న రీల్ కూడా చేసాం అనమాట. షార్ట్స్లో పెట్టాను చూడండి. నైట్ డిన్నర్లో కోసం బిర్యానీ చేద్దామని చికెన్ తీసుకోవడానికి వెళ్ళామన్నమాట. అక్కడ మా బాబుకి బాల్స్ కనిపిస్తే మా హస్బెండ్ని అడిగాడు. సో అందుకని తనైతే తీసుకెళ్ళి కొనిపించాడనమాట. ఇంటికి వచ్చిన తర్వాత డెకరేషన్ స్టార్ట్ చేసాము. మా చెల్లి వాళ్ళు డెకరేషన్ చేస్తున్నారు, నేనైతే ఇక్కడ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీకు ఎవరికైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, కంపల్సరిగా నేను ఫుల్ రెసిపీ మంచి ఒక వీడియో తీసి పెడతాను చూడండి. ఫుడ్ అయితే ఒక two and half K Gs rice అయితే చేశాను అనమాట. టూ కేజీస్ చికెన్కి two and half K Gs rice వేసి మంచిగా బిర్యానీ చేశాను, సూపర్ వచ్చింది. నెక్స్ట్ కేక్ కటింగ్ కోసం అయితే రెడీ అయిపోయామన్నమాట. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు ఫస్ట్, వాళ్ళైతే కేక్ కటింగ్ చేయించి వెళ్ళిపోయారనమాట. వాళ్ళకు కూడా డిన్నర్ చేసి వెళ్ళారు. వాళ్ళు కూడా బిర్యానీ చాలా బాగుందని చెప్పారు. వాళ్ళైతే మా హస్బెండ్ది ఇట్లా ఫోటో వేయించుకొని తీసుకొచ్చారనమాట. కేక్ చాలా బాగుంది. ఫస్ట్ అయితే వాళ్ళు కట్ చేపించారు. ఇక్కడ చూడండి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్తో కేక్ కట్ చేస్తున్నాడు. ఇక్కడ పిల్లల్ని కూర్చోబెట్టుకొని మా హస్బెండ్ అయితే కేక్ కటింగ్ అయితే చేసేసాడు. ఇక్కడ మేము మా వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక కేక్ కట్ చేయించామన్నమాట. మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వచ్చిన తర్వాత ఇంకా మా కజిన్స్ మా మరిది వాళ్ళు రావాలని వెయిట్ చేసాము. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ కట్ చేసాము కేకు. ఇక్కడైతే వాళ్ళు కట్ చేపించి వాళ్ళకి డిన్నర్ పెట్టించి పంపించారనమాట వాళ్ళ ఫ్రెండ్స్ని. సో నెక్స్ట్ మళ్ళీ సెకండ్ కేక్ కూడా కట్ చేశాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మా వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక కేక్ అయితే కట్ చేపించాము. దాని తర్వాత మళ్ళీ మేము తినేసరికి క్వార్టర్ టు వన్ అయిందనమాట. ఇది ట్వెల్వ్ క్వార్టర్ టు ట్వెల్వ్కి కేక్ కట్ చేశాడు. ఇదంతా మళ్ళీ సెట్ చేసుకొని మా డిన్నర్ అయిపోయేసరికి క్వార్టర్ టు వన్ అయింది. ఇక్కడ బాంబు ఇంకా స్ప్రే ఆ బ్లాస్ట్ తీసుకొచ్చారు, చేశారనమాట. ఇలా జరిగింది birthday. ఇక్కడ లాస్ట్కి ఇక అందరం కూర్చొని తింటున్నాము. మా బా మా బాబు కూడా పడుకుంటున్నాడు. సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది? నచ్చితే కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు చేస్తే బాగుంటుందో మీరు నాకు కామెంట్లో చెప్పండి. Thank you, thank you for watching this video friends. Bye everyone.